కన్నప్ప సినిమా సెకండ్ టీజర్ వచ్చేసింది. మంచు విష్ణు హీరోగా భక్త కన్నప్ప స్టోరీతో తీస్తున్న ఈ సినిమా ఫస్ట్ టీజర్ పెద్దగా ప్రేక్షకుల్ని మెప్పించలేకపోయింది. అయితే తర్వాత రిలీజ్ అయిన శివయ్య సాంగ్ అయితే మాత్రము మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. సో ఇక రిలీజ్ కి దగ్గర పడుతుండడంతో సెకండ్ టీజర్ ని రిలీజ్ చేసింది సినిమా యూనిట్. ఈ సెకండ్ టీజర్ ద్వారా సినిమా స్టోరీ పెద్దగా అర్థం కాకపోయినా కూడా సినిమాలో ఉండే క్యారెక్టర్ అన్నింటినీ రివీల్ చేసేశారు ఈ టీజర్ లో. అయితే భారీ బడ్జెట్ తో భారీ తారాగణంతో తెరకెక్కుతున్న ఈ సినిమా గురించి విష్ణు చెప్పినంత ప్రొడక్షన్ వాల్యూస్ అయితే మాత్రము టీజర్ లో కనబడలేదు. సినిమా అంతా ఒక పార్కులో చుట్టేశారా అనిపించేలా ఉంది టీజర్. అలాగే చాలా చోట్ల గ్రాఫిక్స్ వర్క్ కూడా అప్ టు మార్క్ అయితే లేదు. అయితే ఈ సినిమా క్యాస్ట్ మాత్రము చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. శివుడిగా హిందీ హీరో అక్షయ్ కుమార్, పార్వతీగా కాజల్, ఒక తెగ లీడర్ గా మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్, అలాగే శరత్ కుమార్, మోహన్ బాబు, వీరే కాకుండా ఒక స్పెషల్ రోల్ లో ప్రభాస్. ఇలా భారతదేశంలోని అన్ని భాషలకు చెందిన తారాగణంతో ఈ సినిమాని నింపేశారు. ఇక టీజర్ వరకు చూస్తే డబ్బింగ్ కూడా అసలు సెట్ అయినట్లు అనిపించలేదు. పాట వల్ల ఈ సినిమా మీద కలిగిన క్యూరియాసిటీ అంతా ఈ టీజర్ వల్ల పోతుందేమో అనిపిస్తుంది. అయితే ట్రోలర్స్ కి మీమర్స్ కి మాత్రము ఈ టీజర్ పండగనే చెప్పాలి. ప్రతి ఎక్స్ప్రెషన్ ని వాళ్ళు ట్రోలింగ్స్ మీమ్స్ లో వాడుకోవచ్చు. మరి ఇక నెక్స్ట్ రెండు రోజులలో ఎన్ని మీమ్స్ వస్తాయో ఈ టీజర్ మీద చూడాలి. ఎనీ how ఏదొచ్చినా కూడా సినిమాకి అడ్వాంటేజ్ అనుకోవాలి. ఎందుకంటే ఏదైనా ఒక రకంగా పబ్లిసిటీనే. అయితే ఈ టీజర్ చూశాక ఒకటైతే అర్థమైంది, మంచు మనోజ్ చెబుతున్నట్లు ఈ సినిమాకి వెయ్యి కోట్లు బడ్జెట్ కాదు కదా, వంద కోట్లు పెట్టినట్లు కూడా అయితే మాత్రం కనబడలేదు. ఇక సినిమా చూశాక ఏమన్నా గ్రాండియర్ కనిపిస్తుందేమో, బడ్జెట్ కనిపిస్తుందేమో చూడాలి.